Garuda Kitchen Wall exclusive stainless steel సామాన్లు wholesale and retail. Aziz Plaza Lane, Hyderabad.
Bigg Boss season 7 అన్ని సీజన్స్ కంటే ఎంతో ఆసక్తిగా సాగింది. ఇప్పటి వరకు ఏ సీజన్లోనూ వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అయిన ఏ కంటెస్టెంట్ కూడా విన్నర్ అవ్వలేకపోయాడు. ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన అర్జున్ తన ఆట తీరుతో ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు. మామూలుగా అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత తమ తమ ఆట తీరుతో ప్రేక్షకుల్లో మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడుతుంది. కానీ ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్లో ఉన్న టాప్ 6 కంటెస్టెంట్స్లో తక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న కంటెస్టెంట్ ఎవరు అంటే అర్జున్ అనే చెప్పాలి. ఒకవేళ అర్జున్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ కాకపోయి ఉంటే ఈజీగా టైటిల్ విన్నర్ అయ్యేవాడని ప్రేక్షకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే అర్జున్ ఫినాలే వరకు వచ్చేందుకు కలిసొచ్చిన అంశాలేంటి, అతడు ఎందుకు ట్రోఫీ వరకు వెళ్ళలేకపోయాడు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. బిగ్ బాస్ సీజన్ 7 విజయవంతంగా సాగింది. ఉల్టా పుల్టాగా స్టార్ట్ అయిన ఈ సీజన్ మొదట 14 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు. 5 వారాల తర్వాత మరో 5గురిని హౌస్లోకి పంపించారు నాగార్జున. అలా వచ్చిన వారిలో అంబటి అర్జున్ ఒకరు. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు ఒక అడ్వాంటేజ్ ఉంటుందని అప్పటి వరకు హౌస్లో ఏం జరిగింది, ఎవరు ఎలా ఆడుతున్నారు, ఏ కంటెస్టెంట్ గురించి ప్రేక్షకులు ఏమనుకుంటున్నారు, దానివల్ల వారు ప్రత్యేకమైన స్ట్రాటజీలు కూడా సిద్ధం చేసుకుని బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అవ్వచ్చు. అయితే అర్జున్ కూడా అలాగే వచ్చాడని ప్రేక్షకులు అనుకున్నారు. అప్పటికే శివాజీ, ప్రశాంత్లకు బయట మంచి ఫ్యాన్ బేస్ ఏర్పడింది. అందుకే వైల్డ్ కార్డ్ ఎంట్రీలకు వచ్చిన చాలా మంది ఆ బ్యాచ్లో తిరిగితే వారికి కూడా ప్లస్ అవుతుందని అనుకుని అలాగే చేశారు. కానీ అర్జున్ మాత్రం వ్యక్తిగతంగా ఆడి గెలవాలని టార్గెట్ పెట్టుకుని వచ్చాడు. అందుకే ఎప్పుడూ ఎవరి సాయం తీసుకోలేదు. ఏ పాయింట్ అయినా స్పష్టంగా చెప్పడం, నచ్చని విషయానికి దూరంగా ఉండటం, ఎమోషన్స్ కంట్రోల్లో పెట్టుకోవడం ఇవన్నీ అర్జున్లో ప్లస్గా మారాయి. అర్జున్లో ఉన్న ఈ క్వాలిటీస్ ప్రేక్షకులకు ఎంతగానో నచ్చాయి. అంతేకాకుండా ఫినాలే అస్త్ర టాస్క్ సమయంలో కంటెస్టెంట్స్ అందరికీ అర్జున్ ఇచ్చిన గట్టి పోటీని ఫ్యాన్స్ ఎప్పటికీ మర్చిపోలేరు. తనకు పాయింట్స్ త్యాగం చేయడానికి ఎవరూ ముందుకు రాకపోయినా అందరినీ ఓడించి ఫినాలే అస్త్రాన్ని దక్కించుకున్నాడు. అందుకే అర్జున్ గెలిస్తే బాగుంటుంది అనుకునే వారి సంఖ్య కూడా పెరిగిపోయింది. తెలుగు బిగ్ బాస్ సీజన్స్ అన్నింటిలో గుర్తుండిపోయే వైల్డ్ కార్డ్ ఎంట్రీల లిస్ట్ తీస్తే అందులో అంబటి అర్జున్ పేరు ఖచ్చితంగా ఉంటుంది. అయితే బిగ్ బాస్ విన్నర్ అవ్వాలంటే బలంతో పాటు బలగం కూడా ఉండాలని అర్జున్ తెలుసుకున్నాడు. తాను ఫినాలే అస్త్రాన్ని దక్కించుకోకపోయి ఉంటే ఆ వారంలోనే అర్జున్ ఖచ్చితంగా ఎలిమినేట్ అయ్యేవాడని నాగార్జున చెప్పారు. ఆ మాటలు అర్జున్పై చాలా ప్రభావం చూపించాయి. తాను ఎంత కష్టపడి ఆడినా ఓట్ల విషయంలో చివరి స్థానంలో ఉన్నానని తనకు అర్థమైంది. అయితే వ్యక్తిగతంగా అర్జున్కు పెద్దగా మైనస్లు లేకపోయినప్పటికీ బయట బిగ్ బాస్ ఫ్యాన్స్ సపోర్ట్ తక్కువగా ఉండటమే ఆయనకు పెద్ద మైనస్ అయింది.
అర్జున్ వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్ గా కాకుండా సీజన్ 7 స్టార్ట్ అయిన మొదటి రోజునే హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చి ఉంటే మాత్రం ఈ సీజన్ విన్నర్ ఖచ్చితంగా అర్జున్ అయ్యేవాడని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. హౌస్ లో బిగ్ బాస్ పెట్టిన ప్రతి టాస్క్ లో ఫౌల్ గేమ్ ఆడకుండా నిజాయితీగా గేమ్స్ ఆడి గెలిచినప్పటికీ పెద్దగా ఫ్యాన్ ఫాలోయింగ్ లేకపోవడంతో బిగ్ బాస్ విన్నర్ కాలేకపోయాడు. ఈ సీజన్ లో అర్జున్ విన్నర్ కాలేకపోయినా కెరీర్ పరంగా మరిన్ని విజయాలు సొంతం చేసుకోవాలని ప్రేక్షకులు కోరుకుంటున్నారు.